చేపల పులుసు చేస్తున్నా. అందులో కావాల్సినవి ఉల్లిపాయలు, ఒక టమాటా, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి మిక్సీ చేస్తాను. ఇది ముందు ఆయిల్ వేసుకుని మెంతులు వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఒక మామిడికాయ, కొన్ని వంకాయ ముక్కలు వేసి బాగా మగ్గిన తర్వాత చేప ముక్కలు వేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా మగ్గాక కొంచెం మిరియాల పొడి కూడా వేస్తా. అన్నీ మగ్గిన తర్వాత చింతపండు చేపలు వేసి మగ్గాక అప్పుడు చింతపండు పులుసు వేస్తా. అప్పుడు కూర దగ్గర ఉడికాక లాస్ట్లో కొత్తిమీర వేస్తా. అప్పుడు చేపల పులుసు రెడీ అవుతుంది. ఈరోజు బెంగళూరు వెళ్తున్నాము. బెంగళూరు నుండి రేపు అరుణాచలం వెళ్తాం. చేపల ఫ్రై, చేపల పులుసు. చేపల ఫ్రై, చేపల పులుసు, రొయ్యల పచ్చడి చేస్తాం.